Hi, this is Venky, welcome to our channel. So రాష్ట్రంలో అంటే ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని విమర్శలు అయితే ఎప్పుడు ఉంటూనే ఉంటాయి. అలాగే ప్రతిపక్షాలు ఇవన్నీ కూడా ఎక్కువ గగ్గోలు పెడుతూ ఉంటాయి అధికార పక్షం మీద. అలాగే ఏదైనా ఒక డిమాండ్ వినిపించినప్పుడు అటు అధికార పక్షం నుంచి కూడా విమర్శలు చేస్తూ ఉంటారు. ఆ విమర్శలకి ప్రతి విమర్శలు కూడా ఉంటూనే ఉంటాయి. అయితే ఇక్కడ మాత్రం వీటన్నిటితో సంబంధం లేకుండా ప్రకాష్ రాజ్ గారి గురించి మనం మాట్లాడదాం. ఎందుకంటే ఏపీలో ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఉంది. అయితే ఈ కూటమి ప్రభుత్వంలో అటు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. అయితే చంద్రబాబు నాయుడు గారు ఏదన్నా ఒక మాట మాట్లాడితే ప్రకాష్ రాజ్ గారు పెద్దగా రియాక్ట్ అవ్వరు. కానీ అదే పవన్ కళ్యాణ్ గారు కనుక ఏదైనా ఒక మాట మాట్లాడితే సో దానికి కౌంటర్స్ వేస్తూ కూడా ట్విట్టర్లో ఆయన ట్వీట్లు చేస్తూ ఉంటారు. ఈవెన్ ఏది అంటే దేని గురించి మాట్లాడినా కూడా ప్రకాష్ రాజ్ గారు రియాక్ట్ అవుతూ ఉంటారు. అయితే వీళ్ళిద్దరి మధ్య ఆ పరస్పర అంగీకారం లేకుండా ఎన్నోసార్లు ఒక కొట్లాట్ల కిందగా కూడా ఆ ట్వీట్లో ట్వీట్ చేసినటువంటి ఆ ట్విట్టర్లో ట్వీట్ చేసినటువంటి విధి విధానాలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయితే మేజర్గా ఇక్కడ చూసుకుంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏపీలో ఏం చేస్తున్నారు అనే దాని మీద ఒక ఇంటర్వ్యూలో ఇక్కడ ప్రకాష్ రాజ్ గారు స్పందించారు. అలాగే ఆ ఇంటర్వ్యూ చేసేటువంటి వ్యక్తి సో ప్రకాష్ రాజ్ గారిని అడిగితే సో ఇక్కడ పవన్ కళ్యాణ్ గురించి ఆయన ఏం చెప్పారు అనేది ఇక్కడ మనం మాట్లాడదాం. సో మేజర్గా పవన్ కళ్యాణ్ గారు ఏదో సినిమాలో కాస్ట్యూమ్స్ మార్చినట్లు ఇక్కడ కాస్ట్యూమ్స్ అయితే మార్చేస్తున్నారు. అసలు ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటే గవర్నమెంట్లో ఉన్నటువంటి వ్యక్తిగా అలాగే డిప్యూటీ సీఎంగా ఉండవలసినటువంటి వ్యక్తి సో ఎలా ఉండాలి, ఇప్పుడు ఆయన ఎలా ఉన్నారు, ఇదేమి సినిమా కాదు కదా. సో ఖచ్చితంగా పరిపాలన చేస్తున్నామంటే అక్కడ పరిపాలించేటువంటి నాయకుడిగా మీరు కనపడాలి. సో డిప్యూటీ సీఎం అంటే మీకు కొన్ని లక్షణాలు ఉంటాయి, ఆ లక్షణాలు మీ దగ్గర ఉండాలి కంపల్సరీ. అవేమీ లేకుండా మీరు దీక్షలు చేస్తానంటూ కూడా ఇట్లా కాస్ట్యూమ్స్ అన్నీ మార్చేస్తే నాకు చెప్పడానికి కూడా కొంత అన్కంఫర్టబుల్గా ఉంది. ఆయన డిప్యూటీ సీఎం అంటే నమ్మడానికి కూడా నాకు అన్కంఫర్టబుల్గా ఉందని చెప్పి ఆ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు ప్రకాష్ రాజ్. అంతేకాదు, ఈవెన్ అంతకుముందు అంటే గవర్నమెంట్లో లేనప్పుడు ప్రజల పక్షాన ఉంటాను, ప్రజా సమస్యలు నేను తెలుసుకుని అవన్నీ కూడా పరిష్కరిస్తానని చెప్పినటువంటి వ్యక్తి గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత వీటి గురించి ఎక్కడా మాట్లాడట్లేదు. సో నిరుద్యోగం అనేది పెరుగుతూ ఉంది, రోడ్ల గురించి కూడా ఆయన ప్రస్తావించారు. అలాగే నెక్స్ట్ మనం చూసుకుంటూ వస్తే ఇక్కడ అవినీతి అనేది కూడా పేరుకుపోయింది. వాటన్నిటి గురించి మీరు పరిష్కరించకుండా, వాటన్నిటి గురించి కూడా మీరు మాట్లాడకుండా కేవలం సనాతన పరిరక్షణ బోర్డు అని చెప్పి ఎందుకు ఇంత గగ్గోలు చేస్తున్నారని చెప్పి కూడా ప్రకాష్ రాజ్ గారు అయితే ఇక్కడ ఫైర్ అయ్యారు పవన్ కళ్యాణ్ మీద. అయితే ఇంకా వాటి గురించే కాదు, మీరు సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు, ఓకే, నాకు కూడా సనాతన ధర్మం గురించి నేను వ్యతిరేకం ఏమీ కాదు, నేను మాట్లాడతాను. కానీ మీరు దాన్ని రాజకీయంగా వాడుకుంటున్నారు, ఇది ఎంతవరకు కరెక్ట్? ఏదైనా ఒక ఇష్యూ వస్తే ఖచ్చితంగా మీరు దీన్ని గవర్నమెంట్ తరపు నుంచి మాట్లాడాలి, అంతేగాని దీనికి ఆ మతాల్ని ముడిపెడుతూ కూడా మీరు మాట్లాడేటువంటి తత్వం అది మంచిది కాదు. సో మీరు ఎట్లా ఉంటున్నారు, మీరు అన్ఫిట్ అనే విధంగా కూడా ఇక్కడ ప్రకాష్ రాజ్ గారు అయితే కమెంట్స్ చేశారు. సో దీని మీద మరిన్ని విమర్శలు అయితే వస్తున్నాయి. ఎందుకంటే ఆ ఇంటర్వ్యూలో చాలా ప్రశ్నలకి ఇక్కడ సమాధానాలు ఇచ్చినప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి, ఆయన రాజకీయ ప్రస్థానం గురించి ఎప్పుడు ప్రస్తావించినా సరే ప్రకాష్ రాజ్ గారు అయితే ఫైర్ అవుతూనే ఉంటారు. ఈవెన్ ఎందుకంటే ప్రకాష్ రాజ్ గారు బీజేపీకి యాంటీ అని మనందరికీ తెలిసిందే. అలాగే బీజేపీతో కలిసినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, మంచి సంబంధాలు ఉన్నాయి బీజేపీ అధిష్టానంతో అటు సెంటర్లో. అయితే మరి పవన్ కళ్యాణ్ గారు బీజేపీ ఏదైనా ఒక అంశం తెర మీదకి తెచ్చినా కూడా దానికి మద్దతు పలుకుతూ ఉంటారు. ఇటువంటి మద్దతు పలికినప్పుడల్లా కూడా అక్కడ సెంటర్లోనే విమర్శిస్తుంటారు, దానికంటే రెండు మూడు ఇంతలు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని కూడా విమర్శిస్తూనే ఉంటారు. సో ఇది ఎంత మాత్రం కరెక్ట్ కాదని చెప్పి చాలామంది అంటున్నా సరే ఈయన మాత్రం పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నారు. సో సినిమాలు అయితే మీరు ఈ రంగులు మార్చేసి మీ ఇష్టం వచ్చినట్లు ఉండొచ్చు, కానీ రాజకీయాల్లో అలా కాదు. మీరు నేను ఎలాగే ఉంటాను అంటే మాత్రం కుదరదు. ఖచ్చితంగా కొన్ని ఎథిక్స్ ఉంటే మీరు వాటిని ఆ విధి విధానాలను కూడా పాటించాలి, అప్పుడే మీకు కొంతవరకు కూడా బాగుంటుంది, అంతకు మించి ఇంకేమీ ఉండదు. అంతేగాని మీరు ధర్మ పరిరక్షణ బోర్డు అని చెప్పి లేదంటే వేరే వేరే అంటూ చెప్పి మీరు ఇక్కడ రాజకీయాలు చేయొద్దు, మీరు దానికి అర్హులు కాదు. మీరు ఒకవేళ కనుక రాజకీయం చేయాలంటే ప్రజల పక్షాన ఉండాలి, అంతేకాదు ప్రతిపక్షం గురించి కూడా మీరు ఒకసారి ఆలోచించాలని చెప్పి ఆయన చెప్పుకొచ్చారు. మేజర్గా ఇప్పుడు ప్రతిపక్షం అనేది లేదు, ఎందుకంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్కి పదకొండు సీట్లు మాత్రం వచ్చాయి కాబట్టి సో ఇక్కడ ప్రతిపక్షానికి కూడా ఎలిజిబుల్ కాదు. అయితే ఒకవేళ ప్రతిపక్షం లేకపోతే ప్రజా సమస్యల గురించి ఎలా తెలుసుకుంటారు, మీరు ఎలా మాట్లాడతారు? ఎందుకంటే అంతా మీరే ఉంటే ఇక్కడ మాట్లాడేది ఎవరు అన్నట్లుగా కూడా ఆయన క్వశ్చన్ చేస్తూ అయితే ఉన్నారు. అంతేకాదు ఇంకా ఇక్కడ మీరు ప్రతిపక్ష హోదా అనేది కంపల్సరీ మీరు ఆ పార్టీ వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళని గౌరవించాలి, అంతే తప్ప మేము చేసిందే కరెక్ట్ అన్నట్లుగా మీరు ఉంటే ఇది ఎంత మాత్రం కరెక్ట్ అయితే కాదు, ఇది సరైన పద్ధతి కూడా కాదు అని చెప్పి ఈయనైతే చెప్పుకొచ్చారు ఆ ఇంటర్వ్యూలో. అయితే మనకు తెలిసిందే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు రాజకీయంగా ఏదైనా కామెంట్స్ చేసినా లేదంటే బీజేపీకి ఎప్పుడు కూడా అనుకూల పోస్ట్ వేసినా సరే వెంటనే రియాక్ట్ అయ్యి రిప్లై ఇస్తూ ఉంటారు ఎవరు, ప్రకాష్ రాజ్ గారు. సో ఇక్కడ బీజేపీ అంటే పడదు కాబట్టి ఇక్కడ బీజేపీకి సపోర్ట్ ఇస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి మీద కూడా ఈయన ఎప్పుడూ ఆ విమర్శలు దాడి చేస్తూనే ఉంటారు. సినిమాల పరంగా ఇద్దరు కూడా మంచి నటులు అయినప్పటికీ కూడా సినిమాల్లో నేను గౌరవిస్తాను అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చాలా సందర్భాల్లో చెప్పారు. అయితే రాజకీయంగా విధి విధానాలు మారుతూ ఉండొచ్చు, సినిమాల పరంగా నాకు ఆయన అంటే రెస్పెక్ట్ ఉంది, పైగా ఆయన చాలా సీనియర్ అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు గత ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా ఆయన చెప్పారు. అంటే ఒక సినిమా ఒక మూవీ యొక్క ప్రీ రిలీజ్ ఈవెంట్లో, ఆయన సినిమా యొక్క ప్రీ రిలీజ్ ఈవెంట్లోనే ఈ మాటలు అన్నారు. అయితే ప్రకాష్ రాజ్ గారు కూడా అప్పుడు ఈ మాటలను అయితే సమర్థించారు, అప్పుడు కూడా మెచ్చుకున్నారు పవన్ కళ్యాణ్ గారిని. అయితే సినిమాల పరంగా వేరు, రాజకీయాల పరంగా వేరు కాబట్టి మరి ఇది ఎప్పుడుతో ఆగుతుంది అనేది అయితే చూడాలి. ఎందుకంటే ఇటు పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కూడా ఇక్కడ ప్రకాష్ రాజ్ గారికి వ్యతిరేకంగా అయితే పోస్టులు పెడుతూనే ఉంటారు. ఎందుకంటే ఆయన చేసేటువంటి కామెంట్స్కి కౌంటర్స్ ఇస్తూ కూడా వీళ్ళు కూడా పెద్ద మొత్తంలోనే ఆ పోస్టులు పెడుతూ ఉంటారు. బట్ ఈయన మాత్రం ఈయన అనుకున్నదే చేస్తూ ఉంటారు. సో ఈ రైవల్రీ అనేది సుమారు ఇప్పటి నుంచి కాదు కొన్ని సంవత్సరాలుగా నడుస్తూనే ఉంది. బట్ చూడాలి ఫ్యూచర్లో మరి ఇదేమన్నా తగ్గుతుందా లేదు అంటే పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పి ఎక్కడ చెప్తే అక్కడ బొగ్గుమంటారా ప్రకాష్ రాజ్ గారు అనేది కూడా తెలియాలన్నమాట. మరి దీని మీద మీ ఒపీనియన్ ఏంటి? ఇక్కడ చూస్తున్నాం కదా, ఇదేమైనా సినిమానా? సినిమా కాదు, రాజకీయం అంటున్నటువంటి ప్రకాష్ రాజ్ గారి కామెంట్స్ పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. Okay, bye, thank you.